హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Mummy's Kitchen. ఇవాళ స్పెషల్ రెసిపీ వచ్చేసి ఎండతో పని లేకుండా చాలా ఈజీగా టమాటో నిల్వ పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ కొలతలతో చేశారంటే టమాటా పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఈ టమాటా పచ్చడి వచ్చేసి అన్నంతోటైనా అలాగే టిఫిన్స్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇక రెసిపీలోకి వెళ్ళిపోదాము. ముందుగా నేను ఇక్కడ అర కిలో వరకు టమాటోస్ తీసుకున్నానండి, బాగా రెడ్గా ఉన్నవి. హాఫ్ కిలోకి సరిపడా కొలతలు చెప్తున్నానండి. మీరు కిలో చేయాలనుకుంటే నేను చెప్పే కొలతలు డబల్ చేసుకుంటే సరిపోతుంది. ఈ టమాటాల్ని నీట్గా వాటర్తో క్లీన్ చేసుకున్న తర్వాత క్లాత్తో తుడుచుకోవాలి. తడి లేకుండా తుడుచుకున్న తర్వాత గంట లేదా 2 గంటల సేపు ఎండలో ఉంచుకోవాలి. టమాటాలకి తడి అనేది లేకుండా ఆరబెట్టుకున్న తర్వాత ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అరకిలో టమాటాలకి 50 గ్రామ్స్ వరకు చింతపండు పడుతుందండి. నేను ఇక్కడ 50 గ్రామ్స్ వరకు చింతపండు తీసుకున్నాను. చింతపండు వచ్చేసి పిక్కలు లేకుండా అలాగే పీచు లేకుండా నీట్గా క్లీన్ చేసుకుని తీసుకోవాలి. చింతపండు తీసుకునేటప్పుడు కొత్త చింతపండు తీసుకుంటే టేస్ట్ బాగుంటుంది, అలాగే ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది పచ్చడి. పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలు 50 గ్రామ్స్ వరకు తీసుకోవాలి. కప్స్లో చెప్పాలంటే పావు కప్పు వరకు తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకుని ఆయిల్ లేకుండా టమాటా ముక్కలు వేసుకుని మగ్గించుకోవాలి. టమాటా ముక్కలు వేసుకున్న తర్వాత చింతపండు కూడా వేసేసుకోవాలి. చింతపండు వేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకుని మూత పెట్టేసుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గించుకోవాలి. టమాటాలు మగ్గించేటప్పుడు స్టవ్ వచ్చేసి లో ఫ్లేమ్లో పెట్టుకుని టమాటాల్ని మగ్గించుకోవాలి. టమాటా చింతపండు పూర్తిగా మెత్తపడేంత వరకు మగ్గించుకోవాలి. చూసారు కదండి, టమాటా ముక్కలు చింతపండు చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడు చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో తీసేసుకోవాలి. టమాటా గుజ్జుని ఇలా మిక్సీ జార్లో తీసుకున్న తర్వాత ఇప్పుడు 50 గ్రామ్స్ వరకు కారం వేసుకోవాలి. కప్పుతో వేసుకున్నట్టయితే హాఫ్ కప్పు వరకు వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి సాల్ట్ వేసుకుందాము. 50 గ్రామ్స్ వరకు సాల్ట్ వేసుకోవాలి. పావు కప్పు వరకు ఉంటుంది. 1 టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. మెంతు పొడి 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. ఆవు పిండి 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. మెంతులు ఆవాలు లైట్గా ఫ్రై చేసుకుని వేసుకోవాలి. 50 గ్రామ్స్ వరకు పొట్టి తీసిన వెల్లుల్లి రెబ్బలు వేసుకుందాము. ఇవి కూడా పావు కప్పు వరకు వేసుకోవచ్చు. మిక్సీ మూత పెట్టేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకుందాము. చూసారు కదండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని నేను ఇక్కడ పప్పు నూనె వేస్తున్నానండి, ముప్పావు కప్పు వరకు. పప్పు నూనె అంటే నువ్వుల నూనె. పచ్చళ్ళలో వేసే ఆయిల్ వచ్చేసి పప్పు నూనెైనా లేదా వేరుశనగ నూనెైనా వేసుకుంటే బాగుంటుంది. పచ్చడి టేస్ట్ బాగుంటుంది, అలాగే ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది. 1 టీ స్పూన్ వరకు శనగపప్పు వేసుకుందాము. 1 టీ స్పూన్ వరకు మినప్పప్పు వేసుకోవాలి. 1 టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి 1 టేబుల్ స్పూన్ వరకు ఆవాలు వేసుకోవాలి. ఎండు మిరపకాయలు 3 లేదా 4 వరకు తుంచుకుని వేసుకోవాలి. పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలు ఒక 10 వరకు వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వరకు హింగువ వేసుకోవాలి. ఫ్రెష్గా ఉన్న కరివేపాకు కొద్దిగా వేసుకుందాము. ఇవన్నీ కూడా చక్కగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న పచ్చడిని తాలింపులో వేసేసుకుందాము.
ఆయిల్లో పచ్చడి వేసుకున్న తర్వాత గరిటెతో కలుపుకుంటూ మిక్స్ చేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు పచ్చడిని వేయించుకోవాలి. ఒక 10 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఈ పచ్చడి వేగేటప్పుడు స్టవ్ వచ్చేసి లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. ఇలా ఆయిల్లో వేయించుకోవడం వల్ల ఎక్కువ రోజులు పచ్చడి పాడవకుండా నిల్వ ఉంటుంది. నిల్వ పచ్చళ్ళకి ఎప్పుడు కూడా ఆయిల్ అనేది కొద్దిగా ఎక్కువే వేసుకోవాలి. చూసారు కదండి, పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని దించేసుకుందాము. పచ్చడి పూర్తిగా చల్లారిన తర్వాత గాలి తగలని ఏదైనా గాజు బాటిల్లో వేసుకుని నిల్వ ఉంచుకుంటే 6 లేదా 7 నెలల వరకు చక్కగా నిల్వ ఉంటుంది. చూసారు కదండి, టమాటా నిల్వ పచ్చడి చాలా ఈజీగా తక్కువ టైంలోనే ప్రిపేర్ చేసేసుకున్నాము. ఈ టమాటా పచ్చడి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే రెసిపీ నచ్చితే కనుక లైక్ అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని స్పెషల్ వీడియోస్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you for watching Mummy's Kitchen Telugu.